gurajala పట్టణంలో క్లాత్ మర్చంట్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా గాంధీబొమ్మ సెంటర్లో ప్రత్యేకంగా చలువ పందిళ్లు ఏర్పాటు చేసి పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
భాగీరథే సమాయుక్తా పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః. సీతారామ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి. రూపం బిందురుత్తర రూపం నాదసంధానం సంహితా సంధి సైషా గణేశ విద్యాగణక ఋషి సోదరా ఏకదంత విఘ్న వినాశినే శివసుతా శ్రీ వరదమూర్తయే ససర్వత సుఖమేధతే సుమంచ మహాపాపాత్ ప్రముచ్యతే సాయమధీయ గణాధిపతయే నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదో ఆయుష్యమగ్రజం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం అక్షతాం సమర్పయ ఏకార్తిక దీపం దర్శయామి సమర్పయామి. రెండు అక్షతలు వేసి నమస్కారం చేసి ప్రత్యక్ష దీపస్థాల రమణపానాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ.